హాయ్ అందరికీ, మేమైతే ఇప్పుడు ట్రైన్లో ఉన్నాం. ట్రైన్లో జర్నీ చేస్తున్నాం. ఇంకా ట్రైన్ కదలలేదు, ఊరికైతే వెళ్తున్నాం. ఎందుకంటే పండగ కదా, అందుకే. ఇంక ఇప్పుడే ట్రైన్ చాలా అయింది, ఇప్పుడే రన్ అవుతుంది, స్టార్ట్ అయ్యి వెళ్తుంది ఇప్పుడిప్పుడే. ఊర్లో పండగ బాగుంటుంది కదా, ఇక్కడ ఏముండదని. అయితే స్టేషన్ వచ్చింది, ఇక్కడ ఆగింది. ఒక నిమిషం అట్లా ఆగుతుంది అనుకుంటా ఇక్కడ ఎప్పుడైనా. ఆగింది, ఇప్పుడు రన్ అవుతుంది మళ్ళీ. ఇగో వీడు మా చిన్నోడు, మా చిన్నోడు అంటే మా మరిది కొడుకు. వీడు పిచ్చి అల్లరి చేస్తాడు, ఈయనకి వచ్చే మాటలు ఎవరికి రావనిపిస్తుంది. ఊరికి ఎందుకు వెళ్తున్నావురా అంటే పండగ అన్నాడు. పండగ ఇక్కడ చేసుకోవచ్చు కదా అంటే ఇక్కడ ఏం బాగుండదు, ఊర్లోనే బాగుంటుంది పండుగ, అందరు ఉంటారు అన్న. మరి స్కూల్ డుమ్మ కొట్టి ఊరికి ఎందుకు వెళ్తున్నావురా అంటే పండగ అంటుండు. పండుగ మరి టీచర్కి ఏం చెప్తారు అంటే మా మమ్మీకి జ్వరం వచ్చింది అని చెప్తా అని అంటుండు. వాడంత కామెడీ చేస్తాడు, బాగా తెలివి ఉంటుంది ఈయనకి, హుషారు కూడా బాగుంటాడు. ఇక్కడ ఎక్కువ పండగకు సెలవులు ఇయ్యరు కదా, ఊర్లో ఇచ్చేంత సెలవులు ఇక్కడ ఉండవు. ఖాళీ ఇక్కడ ఒక 2 డేసే ఉంటాయి సెలవులు. అందుకే ఈడు కూడా ఊరికి వస్తుండు పండగకని. ఈయనకొచ్చే మాటలు, ఈయనకొచ్చే తెలివి మస్తు ఉంటుంది. పిచ్చి కామెడీ చేస్తాడు, ఏది అడిగినా దానికి ఆన్సర్ ఇచ్చేస్తాడు వీడు. తెలివి బాగుంటుంది. వీడు చదివేది ఇప్పుడు ఫస్ట్ క్లాసే, కానీ హుషారైతే బాగుంటాడు. అన్నం అయితే అస్సలు తినడు, అంత హుషారు చేస్తాడు వీడు. ట్రైన్లో ఇగో ఇవన్నీ అమ్ముతారు, కీ చైన్లు అన్నీ అమ్ముతారు. ట్రైన్లో కొన్ని వస్తువులు కూడా అమ్ముతారు, వాచెస్. పిల్ల కొనేవాళ్ళు కొంటారు, కొందరు కొంటారు, కొందరు కొనరు. కానీ ఇవి అయితే గ్యారంటీ ఉండవు, నెల ఉంటే మా ఎక్కువ రేటు కూడా తక్కువనే ఉంటుంది, పెద్ద రేటు కూడా ఏమి ఉండదు, తక్కువనే ఉంటుంది. కొనేవాళ్ళు కొంటారు, కొనని వాళ్ళు కొనరు. ఇవైతే చాక్లెట్లు, జెల్లీ చాక్లెట్లు మెత్తగా ఉంటాయి, పిల్లలకు చాలా ఇష్టం ఇవి. బాగానే కొంటారు కొనేవాళ్ళు.